ఈ లోకంలో మనిషిని ఎక్కువగా అలసటకు గురిచేసేది పని కాదు, అశాంతిగా తిరిగే మనస్సు. ఒకరోజు ఒక యువ శిష్యుడు గౌతమ బుద్ధుడిని అడిగాడు, భంతే, నా మనస్సు ఎక్కడా నిలవడం లేదు. నేను ఏకాగ్రతను ఎలా పొందాలి? బుద్ధుడు మాటలేమీ చెప్పలేదు. ఒక నీటితో నిండిన పాత్రను శిష్యుడు చేతిలో పెట్టి అన్నాడు, ఒక్క చుక్క జారకుండా నడువు. శిష్యుడు నడిచాడు. చుట్టూ ఉన్న లోకాన్ని మరిచిపోయాడు. పక్షులూ లేవు, శబ్దాలూ లేవు. ఉంది ఒక్క దృష్టి మాత్రమే. తిరిగి వచ్చిన తర్వాత బుద్ధుడన్నాడు, మనస్సు సహజంగా అల్లరి కాదు, దానికి దిశ లేకపోతేనే అది అశాంతి. మనస్సుతో పోరాడవద్దు, దాన్ని గమనించు. గమనించినప్పుడే ఏకాగ్రత పుడుతుంది. ఏకాగ్రత అంటే ఒత్తిడి కాదు, అవగాహన.